Hi friends, welcome to Anani vlogs. ఈరోజు నేనైతే videos కి TAGS ఎలా ఇవ్వాలో చూపిస్తున్నాను. నేనైతే ఒక వీడియో తీసుకున్నాను. ఇక్కడ మా పాప డ్యాన్స్ వీడియో. దీన్నైతే ఫస్ట్ మ్యూజిక్ యాడ్ చేసి దానికి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు అప్లోడ్ చేసేసాక మనము ఈ TAGS అనేవి వైటీ స్టూడియో అని యాప్ ఉంటుందండి, అది తప్పకుండా అందరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్లో అయితేనే ఇవ్వగలుగుతాము. ఈ వైటీ స్టూడియో యాప్లో వచ్చేసి ఇదిగో నేను ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియో వచ్చేసింది. దానిలో పైన పెన్సిల్ సింబల్ ఉంటుంది కదా, ఆ పెన్సిల్ సింబల్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద చివర్లో TAGS అని వస్తుంది. అక్కడైతే మనం TAGS ఇవ్వాలన్నమాట. చూడండి, నేనైతే షార్ట్స్ అని కామా పెట్టాలి. ప్రతి మనం పెట్టిన ఒక ప్రతి ఒక్కదానికి మధ్యలో కామా పెట్టాలి. షార్ట్స్, అలానే viral shorts, next Y T shorts అని అయితే నేను యాడ్ చేశాను అనమాట. ఇట్లా ప్రతిదానికి మీరు కామా పెడితే చూస్తున్నారు కదా, అలా బాక్సెస్ బాక్సెస్గా వస్తుంది. అలా కామా పెట్టి చేయండి, ఆ సెంటెన్స్ లాగా మటుకి చేయొద్దు. ఈ నెక్స్ట్ తర్వాత మనకి ఇక్కడ కేటగిరీ కనిపిస్తుంది కదా, అందులో మనకి ఏదైతే చేసామో దానికి సంబంధించిన అన్ని కేటగిరీస్ అయితే ఉంటాయండి. మ్యూజిక్, న్యూస్, పాలిటిక్స్ అనేసి నేనైతే పీపుల్ అండ్ బ్లాగ్స్ అని అయితే ఓకే చేశాను. తర్వాత సేవ్ చేసుకోండి. ఓకే అండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.